So hello guys, welcome to Aravind Update three sixty. ఈ రోజు అయితే మనం R R B group D exam date అయితే new exam date అయితే వచ్చింది. నేను దాని గురించి అయితే మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్కి అయితే కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయండి. ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. R R B new group new group D exam date వచ్చేసి ట్వంటీ సెవెన్ ఈ మంత్ ట్వంటీ సెవెన్కి అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ మంత్ ట్వంటీ సెవెన్కి ఎగ్జామ్స్ అయితే అఫీషియల్గా స్టార్ట్ అయిపోతున్నాయి. ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే వేయండి. ఈ మంత్ ట్వంటీ సెవెన్కి మనకు group d exams అయితే ఉంటాయి. లాస్ట్ మన ఎగ్జామ్స్ ఎప్పుడైపోతాయి అంటే sixteen one two thousand twenty six జనవరి సిక్స్టీన్కి అయితే మన ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి గైస్. ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్లో అయితే ఉండండి. group d exam twenty సెవెన్కి స్టార్ట్ అవుతాయి, సిక్స్టీన్కి అయితే అయిపోతాయి. ఇక్కడనే ఈ వీడియో అయితే అయిపోయింది గైస్. మనకి ఎగ్జామ్స్ ఎప్పుడైతే అంటే జనవరి ట్వంటీ సిక్స్కి ట్వంటీ సిక్స్కి ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి. మీరైతే ప్రిపరేషన్లో ఉండండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మన వీడియో అయితే అయిపోయింది గైస్. ఖచ్చితంగా ప్రిపరేషన్లో అయితే ఉండండి. మనకైతే ఎట్టి పరిస్థితుల్లో ట్వంటీ సెవెన్కి అయితే ఎగ్జామ్స్ అయితే జరుగు ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. నేను అతి త్వరలోనే సిటీ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు అయితే సిటీ ఇన్ఫర్మేషన్ నేను వీడియో అయితే చేస్తాను. మీరు నా వీడియో కోసం అయితే చూడండి. ఖచ్చితంగా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటి వస్తుంది. సిటీ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేస్తాను. అలాగే ఆర్ఆర్బి group d ఎగ్జామ్కి ఏమేమి తీసుకువెళ్ళాలో నేను అతి త్వరలోనే వీడియో అయితే చేస్తాను. సిటీ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేస్తాను. మీరు ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం జాబ్ ప్రొఫైల్స్ కూడా అప్డేట్స్ అయితే ఇస్తాం గైస్.